శ్రీమాత్రే నమః. సౌన్దర్యలహరీ ముప్పై తొమ్మిదవ శ్లోకం. తవ స్వాధిష్టానే హుతవహమధిష్టాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాం చ సమయాం యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధకలితే దయార్తాయా దృష్టిః శిశిరముపచారం రచయతి.
ఓ అమ్మ, నీ యొక్క స్వాధిష్టానం అగ్నితత్వ ప్రకాశితం. అందులో నిత్యం అలాగే ప్రకాశిస్తూ సంవర్తాగ్ని రూపుడై ప్రకాశించు పరమపురుషుడు పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. సంవర్తాగ్ని స్వరూపుడై ప్రకాశించు పరమపురుషుడు శివుడంటే శక్తి స్వరూపిణివైన నీవే ఆ సంవర్తాగ్ని శక్తివి. సంవర్తాగ్ని స్వరూపుడైన ఆ మహాదేవుని రూపు మహాభయంకరం, సర్వలోకనాశకం. కాకపోతే ఇరువురు ఒకటి అయిన అర్ధనారీశ్వర తత్వం వలన శివుని చూపుల నుండి పుట్టిన భయంకరాగ్ని ఏ లోకములను దహింప చేయకుండా ఉన్నదంటే నీ కరుణాపూరిత శాంతి చూపుల ప్రభావమే తప్ప అన్యము కాదు కదమ్మా అని ఈ శ్లోకానికి అర్థం.